Hello, welcome to Politikos. This is Narasimha. మానవుడు స్వతంత్రంగా జీవించడం కోసం రాజ్యాంగం కొన్ని హక్కులనైతే ప్రసాదించిందని చెప్పాలి. ఆ హక్కులకు లోబడి కూడా ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా సమాజంలో ఈరోజు జీవిస్తున్నారు. అయితే కొన్ని కారణాల వల్ల, కొందరు వ్యక్తుల వల్ల సమాజంలో ఈ హక్కులు కోల్పోతున్నాము, మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. కొన్ని చట్టాలు లేడీస్కి ఫేవర్గా ఉండడం వల్ల కొంతమంది మగవాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చెప్పేసి కూడా ఈరోజు ధర్నా చౌక్ వేదికగా కూడా హ్యూమన్ రైట్స్కి సంబంధించి ఒక శాంతియుత ధర్నానైతే ఈరోజు చేపట్టారని చెప్పాలి. దీనికి సంబంధించి కూడా అనేక వ్యక్తులు ఉన్నారు, లాయర్లు వచ్చారు, Shekar Basha లాంటి అనేక మంది ప్రముఖులు ఇక్కడికి వచ్చి ఈ ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా. సో వారి దగ్గరికి వెళ్దాం, వారితో మాట్లాడదాం. అసలు ఈ శాంతియుత ధర్నాకు సంబంధించి వారు ఏం కోరుకుంటున్నారు, వారి ఆలోచన విధానం ఎలా ఉంది, అనేక అంశాల గురించి కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
Hello viewers, this is Edwin Kedasi, advocate from TS High Court. ఈరోజు ఇక్కడ ఏంటంటే విమెన్కి ఏదైతే లాస్ ఉన్నాయో అదేవిధంగా మాకు మెన్కు కూడా లాస్ ఈక్వల్ లాస్ కావాలి, జెండర్ ఈక్వల్ లాస్ కావాలి, జెండర్ బయాస్ లేకుండా ఏదైతే లాస్ విమెన్ని సపోర్ట్ చేస్తున్నాయో అట్లాంటి లాసే మెన్కు కూడా కావాలనే ఒక మోటోతోటి, అట్లాంటి ఒక ఇంటెన్షన్ తోటి ఈరోజు ధర్నా చౌక్లో ఒక పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేయడం జరిగింది. దాన్ని పీస్ఫుల్ డిమాండ్ చేస్తున్నాము. We are coming before the media with a peaceful demand that ఆడవాళ్ళని ఏదైతే లా రక్షిస్తుందో అదే లా మెన్కు కూడా అప్లై కావాలి, అదే లాలో మెన్ కూడా ఈక్వల్గా ట్రీట్ చేయాలి. అదే ఒక అమ్మాయి కేసు బుక్ చేయాలంటే ఒక 5 కేసులు బుక్ చేస్తూ ఉంది. అదే ఒక మగ వ్యక్తి, ఒక మగ పురుషుడు కేసు బుక్ చేయాలంటే ఓన్లీ 2 కేసులు బుక్ చేయొచ్చు. ఒకటి కాపురానికి రమ్మని వేయాలి, లేకపోతే డైవర్స్ అన్న వేయాలి. ఇంకా వెక్స్ అయిపోయి, ఇంకా ఫ్రస్ట్రేట్ అయిపోయి కాన్వర్ట్ సిచ్యుయేషన్లో ఒకవేళ కాపురానికి రమ్మని వేసినా కూడా అతని భార్య వచ్చేసి నేను కాపురానికి రానంటే మళ్ళీ అక్కడ కోర్టు కూడా ఏం చేయలేదు. Even courts also in a helpless position. అంటే అన్లెస్ మా వాయిస్ మేము రేజ్ చేసి, మా వాయిస్ మా కన్సర్న్స్ మేము రేజ్ చేసే వరకు కూడా అంటే ఎట్లాంటి ఇనిషియేటివ్ తీసుకోబడదు. లేకపోతే మేము కూడా మా వంతు సహకారాన్ని మేము అందించాలి. మెన్ విక్టిమ్స్ కొరకు మేము మా వాయిస్ కన్సర్న్ రేజ్ చేయాలి. Being an advocate it's my duty also అని నాకు ఒక అనిపించేసి ఆ భావనతోటి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. పీస్ఫుల్ ప్రొటెస్ట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఏంటంటే అమ్మాయిలు ఏదైతే వాళ్ళకు ప్రొవిజన్ ఇచ్చినారో ఆ లాని వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు. ఒక అమ్మాయి కావాలంటే ఒక 5 కేసులు ఫైల్ చేయొచ్చు అగేన్స్ట్ ఆ హస్బెండ్. తన భర్త మీద ఒక అమ్మాయి 5 కేసులు బుక్ చేయొచ్చు. డొమెస్టిక్ వైలెన్స్ కానీ, 498 కానీ, మెయింటెనెన్స్ కానీ, RCR కానీ, రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ కానీ, లేకపోతే ఇంకా ఇంపాసిబుల్ డిమాండ్స్ తోటి డైవర్స్ కూడా ఫైల్ చేస్తున్నారు. ఒక అమ్మాయి అంటది 3 కోట్ల సెటిల్మెంట్ ఇస్తా అంటే 3 కోట్లు కాదు నాకు 30 కోట్లు కావాలంటది. ఒక అమ్మాయి అంటది నాకు 25 లక్షలు కావాలి, నా బిడ్డకు 50 లక్షలు కావాలి, మాకు ఇద్దరికి మెయింటెనెన్స్ కావాలి, ప్లస్ హైదరాబాద్లో ఫ్లాట్ కావాలంటది సెటిల్మెంట్కి. అంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి? అంటే మెన్ ఏమన్నా మనీ మింటింగ్ మెషిన్స్ అవుతున్నారా, లేకపోతే మెన్కి ఏమన్నా వాళ్ళకి ఏమన్నా అంటే పురాణ ఆస్తులు ఏమన్నా దొరుకుతున్నాయా, లేకపోతే తవ్వకాలలో ఏమన్నా ఆస్తులు బయటపడితే తీసుకొచ్చి అలా ఎక్కడి నుంచి తెచ్చిస్తారు మెన్? అంటే ఇప్పుడు మెన్ విమెన్ ఈక్వల్ అని చెప్పేసి అంటా ఉన్నారు, మాకు రైట్స్లో మాకు కామన్ లాస్ కావాలంటున్నారు, మాకు ఈక్వల్ ఇది కావాలంటున్నారు. అట్లాంటప్పుడు మరి ఇట్లా అన్లాఫుల్ అనెథికల్ డిమాండ్స్ ఎందుకు చేస్తున్నారు? ఇవి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఇది ఎందుకు అంటే దీనికి ఎక్కడ ఫుల్ స్టాప్ లేదా? దీన్ని ఎవరు ఆపలేరా? ఎక్కడ దీనికి ఒక ఎండ్ అంటూ లేదా? ఇంకా for how long this will go on? ఇప్పుడు ఇంతకుముందు ఓన్లీ విమెనే విక్టిమ్స్ అని అన్నారు, కానీ ఇప్పుడు మెన్ విక్టిమ్ అవుతున్నారు, మెన్ చచ్చిపోతున్నారు. ఇంతకుముందు మెన్ వాయిస్ ఎవరు రేజ్ చేసిన వాళ్ళు లేరు, కానీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు this is the need of the hour. ఇప్పుడు ఇది కంపల్సరీ నీడ్ కాబట్టి ఇట్లాంటి కన్సర్న్ని, ఇట్లాంటి ప్రొటెస్ట్ని మేము చేయడానికి ఇనిషియేటివ్ తీసుకోవడంలో ఉద్దేశం ఏంటంటే మాకు కూడా లాస్ కావాలి, మెన్ కూడా లాస్ కావాలి, మెన్కి ఒక ప్లాట్ఫామ్ కావాలి మెన్ వినటానికి. At least if not a he commission, at least men వెళ్తే పోలీస్ స్టేషన్లలో వాళ్ళ కంప్లైంట్ తీసుకోవడానికి ఎవరు ముందుకు రారు. ఒక జడ్జ్ మెన్ ఫేవర్లో ఒక ఆర్డర్ పాస్ చేసిందని చెప్పేసి ఆ జడ్జిని తీసేసి జెండర్ సెన్సిటైజేషన్కి పంపించినారు. ఏంటంటే లాస్ అనేవి ఓన్లీ అప్లికబుల్ ఫర్ విమెన్, మెన్కి ఎట్లాంటి మీరు ఇది చేయొద్దు అట్లాంటి జడ్జ్మెంట్స్ పాస్ చేసిన లా జ్యుడిషియల్ ఆఫీసర్స్ని ట్రైనింగ్స్కి పంపిస్తున్నారు, which is very unfair. So on this day ఈ ప్లాట్ఫామ్ మీద మేము డిమాండ్ చేసేది ఏంటంటే మాకు కామన్ లాస్ కావాలి, మాకు కూడా జెండర్ ఈక్వల్ లాస్ కావాలి, మా వాయిస్ కూడా వినండి, మెన్ కూడా ఈక్వల్గా ట్రీట్ చేయండి, మెన్ కూడా ఒక హ్యూమన్ బీయింగ్గా కన్సిడర్ చేయండి. మెన్ అంటే ఒక మనీ మెంటింగ్ మెషిన్ కాదు, మెన్ అంటే ఒక ఇదే కాదు, హెరాస్ చేసేవాడే కాదు, మెన్ కూడా విక్టిమ్స్ ఉన్నారు, మెన్ బాధితులు ఉన్నారు. సో వాళ్ళను కూడా వినండి, వాళ్ళను కూడా అడ్రస్ చేయండి, వాళ్ళకు కూడా ఛాయిస్ ఇవ్వండి, వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వండి అనే ఒక కన్సర్న్ తోటి ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. మా కన్సర్న్ అట్లీస్ట్ ఒక ఇనిషియేటివ్ తీసుకున్నాం మేము, ఒక ఫస్ట్ స్టెప్ వేసినాం అనుకుంటున్నాము. నేషన్ వైడ్గా, ఇంటర్నేషనల్ వైడ్గా, లేకపోతే ప్రతి స్టేట్లో కూడా వాయిస్ రైజ్ చేసి కన్సర్న్ రేజ్ చేస్తున్నారు. మెన్ రైట్స్ కోసం ఫైట్ చేసే యాక్టివిస్ట్ ఉన్నారు. ఢిల్లీలో తీసుకుంటే Deepika Narayan Bharadwaj, she a very active member in this. So అట్లా మేము we are starting an initiative, at least first step వేస్తున్నాం మేము. ఇది ఎక్కడ ఎండ్ అవుతుంది, ఎక్కడ దాకా పోతుంది అనేది తెలియదు. అట్లీస్ట్ అంటే somebody will carry it forward, ఆ ఇంటెన్షన్ తోటి ఈరోజు ఇక్కడ రావటం జరిగింది. Thank you.
ఏం లేదు. ప్రెజెంట్ అయితే ఇప్పుడున్న సమాజంలో ఏదైతే జరుగుతుందో చాలామంది అబ్బాయిలు, అమ్మాయిలని జెండర్ కాకుండా ఒక సమానంగా ఒక వేలో వెళ్ళి అంటే ఏదో ఏ ప్రాబ్లమ్ ఉన్నా కూర్చొని డిస్కషన్ చేస్తే అయిపోతది. కానీ ఇది కూర్చొని డిస్కషన్ చేసే పొజిషన్‌లో అయితే లేదు. మొన్న రీసెంట్‌లీగానే చూస్తూనే ఉన్నారు. పిల్లల్ని చంపడాలు, లేకపోతే ఇట్లా ఏ పార్ట్ ఆ పార్ట్ డివైడ్ చేయడాలు. అంత కోపం ఎందుకు? సొసైటీలో ఒకటుంది అంటే దాని వేలోనూ ఆలోచించాలి.
ఉమెన్ అని కాదు, మెన్ అని కాదు, ఇక్కడ ప్రాబ్లము. సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా దీన్ని డీల్ చేయాలనేది కొంచెం ఆలోచించలేకపోతున్నారు. దాన్ని బట్టి ఏదైనా డెసిషన్ తీసుకుంటే ముందుకెళ్తదేమో అని నా ఒపీనియన్.
అంటే దీంట్లో ఒక రిలేషన్లో ఉన్నప్పుడు కొన్ని రకాల ఎమోషన్స్ ఖచ్చితంగా క్యారీ చేయాల్సి వస్తుంది. సో ఆ ఎమోషన్స్ క్యారీ చేయలేకనే ఇట్లాంటివి జరుగుతున్నాయంటారా, లేకపోతే ఏమన్నా మనీ పర్పస్లో కూడా ఇట్లాంటివి జరుగుతున్నాయంటారా? ఎట్లా తీసుకుంటారు మీ వరకు?
ఎమోషన్ అందరి దగ్గర ఉందని నేను చెప్పలేను. చాలామంది మనీ మైండెడ్‌గా కూడా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే సొసైటీలో అందరూ ఒకేలాగా ఆలోచిస్తారు అని అనుకోలేము. ఒక రిలేషన్ ముందుకు వెళ్తుంది అంటే, ఆ రిలేషన్‌లో అసలు ప్రాబ్లమ్ ఏంటి అని ఆలోచించరు కదా! దాంట్లో ఏం బెనిఫిట్ ఉందని చెప్పేసి చాలామంది థింక్ చేస్తారు. అది లేడీస్ అయినా, బాయ్స్ అయినా. కాబట్టి నేను చెప్పాలనుకున్నది ఏంటిదంటే, ఒక రిలేషన్ హానెస్ట్‌గా ఉన్నప్పుడు దాన్ని హానెస్ట్‌గానే తీసుకొని వెళ్ళాలి. మీకేదన్నా ఉంది అంటే ముందు చెప్పేయాలి గదా! అది మైండ్‌లో పెట్టుకొని ఇట్లా సఫర్ అవుతూ ఫ్యామిలీస్‌ని డిస్టర్బ్ చేస్తూ చేయడం వల్ల సమాజానికి మనం ఇచ్చేదేముంది చెప్పండి? ఇంకా జనరేషన్ కూడా వచ్చేదుంది. ఆ జనరేషన్ చూస్తే ఏంటి ఈ సమాజంలో ఉన్నామా అని ఆలోచిస్తారు.
సో ఒక మహిళగా పురుషులకు అన్యాయం జరుగుతుందంటారా నిజంగా?
హానెస్ట్‌గా చెప్పాలంటే జరుగుతుంది. అంటే తప్పు అని కాదు, జరుగుతుంది. కానీ అందరిని నేను ఉద్దేశించి మాట్లాడట్లేదు. కొంతమంది ఉన్నారలా. దయచేసి ఆలోచించండి. సొసైటీలో ఏం జరుగుతుంది? స్త్రీల పట్ల జరుగుతున్న విషయాలు కొన్నున్నాయి. కానీ అవి చాలామంది చెప్పుకోలేరు. చెప్పుకుంటారు, వస్తున్నారు. వీళ్ళు కూడా అంతే. అన్ని విషయాలు చెప్పుకోలేరు కదా! మొన్న రీసెంట్‌లీగా ఒకటి ఇన్సిడెంట్ జరిగింది. హస్బెండ్‌ని కొడుతుంది ఆమె ఇష్టం వచ్చినట్టుగా. అంటే అది కూడా ఒక క్రూయల్ మైండ్‌సెట్ కిందకే వస్తది కదా! థింక్ చేయాలి. లేడీస్‌కి నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటిదంటే, మనకి ఎమోషన్స్ ఉంటాయి, బాధ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ మనం చెప్పే తీరు ఏదైతే ఉందో అది ఎక్స్‌ప్లెయిన్ చేస్తే మేబీ అన్నీ మంచిగా జరుగుతాయనేది నా opinion. Thank you.
Hello viewers, myself Kranti Kumar. I'm a law student from Siddipet Law College, Vinayaka Law College. And అన్నగారు చెప్పినట్టుగా, అన్నగారు హైకోర్టు అడ్వకేట్ ఎడ్విన్ గారు చెప్పినట్టుగా ఇక్కడ మేము ఇందిరా పార్క్ ఈరోజు మేము సమావేశం అయ్యాము. ఎందుకంటే equality of the law misuse అవుతుంది. ముఖ్యంగా ఇండియా అని కాకుండా తెలంగాణ ప్రిమిసెస్లో కొన్ని కొన్ని చోట్లల్లో ఈక్వాలిటీ అనేది మిస్ అవుతుంది మెన్కి ఫీమేల్కి సంబంధించి. సో ఇక్కడ ఏంటంటే మేము డిమాండ్ చేసేది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారిని మేము కోరుకునేది ఏమనుకుంటే, ఒకటి హెచ్ఆర్సీకి సంబంధించి లోకాయుక్తకు సంబంధించి చైర్మన్ని నియమించవలసిందిగా మేము కోరుకుంటున్నాము. ఇది మా యొక్క కోరిక కాదు. తెలంగాణ పాపులేషన్ ఇప్పుడు దాదాపు 4 కోట్ల జనాభా సంఖ్య వరకు వచ్చింది. వాళ్ళందరూ కోరుకునేది అదే. ఎందుకు అంటే రాష్ట్రంలో ప్రతి పోలీస్ స్టేషన్లలో కేసులు ఎక్కువ అవుతున్నాయి, దానివల్ల జైళ్ళు ఎక్కువ అవుతున్నాయి, ప్రిజనర్స్ ఎక్కువ అవుతున్నారు. ఆ తర్వాత కోర్టులు కూడా కొన్ని కొత్త కోర్టులు నియమించాల్సి వస్తుంది, కొత్తగా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఎస్టాబ్లిష్మెంట్కి మనకు మన స్టేట్ గవర్నమెంటే అప్పులలో ఉంది. సో ఇప్పుడు మనం మళ్ళా అప్పులు తెచ్చుకొని మళ్ళీ కొత్త కోర్టులు పెట్టుకోవాలంటే మనకు కష్టమే. సో వచ్చిన కేసులు మళ్ళీ ఇవన్నీ దాదాపు హ్యూమన్ రైట్స్లో చూసుకుంటే 5,000కు పైగా అప్రాక్సిమేట్గా కేసులు మేము గమనించినాము. ఆ కేసులన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. దాదాపు 2 సంవత్సరాల కంచి అసలు చైర్మన్ గారే లేరు దాదాపుగా. సో ఈ చైర్మన్ గారు వస్తే, న్యాయమూర్తి గారు వస్తే ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది. అండ్ మోరోవర్ ఇంకోటి ఏంటంటే ఈ కేసులు తొందరగా సాల్వ్ చేయబడతాయి, బాధితులు కూడా వాళ్ళు రిలీఫ్ అయిపోతారు జ్యుడిషియల్లా. సో అల్టిమేట్గా బాధితులందరికీ కూడా ఎవరైతే ఉన్నారో న్యాయం జరుగుతుంది. రెండో ఆస్పెక్ట్ ఏంటంటే ఈక్వాలిటీ ఆఫ్ the law ప్రకారంగా మనం చెప్పుకుంటూ పోతే మెన్ మీద చాలా అట్రాసిటీస్ జరుగుతున్నాయి. ఎవరు అంటే మనం స్త్రీని గౌరవించాలి, ఆడవాళ్ళు అనేది ఒక మన తెలంగాణ సాంప్రదాయం, కల్చర్, మన ఇండియాకి గౌరవం. అయినా కూడా కొంతమంది మెన్ మీద కొన్ని ఫాల్స్ కేసు పెట్టడం అనేది అది చాలా బాధాకరమైన విషయము. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆ మెన్ బాగా సఫర్ అవుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత కూడా 2-3 ఏళ్ళకి డైవర్స్ చేసుకొని మెయింటెనెన్స్ అల్యూమిని అన్న పేరుతోని వాడి స్తోమతకు మించి అప్లికేషన్లు పెడుతున్నారు కోర్టులో కానీ పోలీస్ స్టేషన్లో కానీ. అలాంటి క్రమంలో కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు సూసైడ్ చేసుకునే కమిటీలు సూసైడ్ పాల్పడిన అంశాలు కొన్ని మనం గమనిస్తున్నాం. ఏది ఎక్కడ ఈ ముఖ్యంగా ఈ మెన్కు సంబంధించిన జెండర్లో. సో ఇలాంటివి కొన్ని స్టాప్ చేయాలి అని మా సిద్ధాంతం ఒకటి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ misuse of women protection laws కొన్ని అవుతున్నాయి. ఇప్పుడు 376 చూసుకున్నాం జనరల్గా. 376లో 376 పెట్టంగానే ఇమీడియట్గా వాడు నేరస్తుడు అయిపోడు. అందులో నిజ నిజాలు తేలాలి. చట్టం మేజిస్ట్రేట్ గారు ఏదైతే దాన్ని వెరిఫై చేసి దాంట్లో ఏం నిజాలు నేనే తేలాలి, ఎవిడెన్స్లు పెట్టాలి, ఇలాంటి చాలా ఉంటాయి. సో పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే పోలీసులు కూడా దాన్ని ఏంటంటే ఇమీడియట్గా ఎలాంటి ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయకుండా 376 అనేది పెట్టేస్తున్నారు జనరల్గా. దానివల్ల అవతలి వ్యక్తి ఎంత సఫర్ అవుతున్నారు అనేది వాళ్ళు ఆలోచించట్లేదు. వాళ్ళ లైఫ్ స్పాయిల్స్ అవుతున్నాయి. కొన్ని 4-5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పడుతుంది ఆ కేసు తెగాలంటే.
సెటిల్ కావాలి.
సో అప్పటి వరకు ఆయన లైఫ్ పోతుంది. ఆయన ఎలాంటి గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవన్నీ స్టాప్ అవుతున్నాయి. సో ప్రిపేర్ అవ్వకుండా అలానే ఉండిపోతున్నారు. సో ఇలాంటి బాధితులు చాలామంది ఉన్నారు. ఏది మెన్ ముఖ్యంగా మగవాళ్ళ ఆస్పెక్ట్లో చూసుకుంటే. సో ఇలాంటి atrocities by the women on the men by false cases, by violating the law and constitution and mainly regarding misuse of protection, women protection laws misuse అవుతున్నాయి. సో ఇలాంటివన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని మేము కోరుకునేది ఏంటంటే, లోకాయుక్త మరియు హ్యూమన్ రైట్స్కు సంబంధించిన చైర్మన్ గారిని న్యాయమూర్తులను నియమించాలి ఇమ్మీడియట్గా, విత్ ఇమ్మీడియట్ ఎఫెక్ట్. దానివల్ల అందరికీ న్యాయం జరుగుతుంది. ఆ కేసెస్ కూడా తొందరగా పెండింగ్లో ఉన్న కేసులు కూడా సాల్వ్ అయిపోతాయి. సో ఇది మా యొక్క వినతి అనుకోండి ముఖ్యమంత్రి గారు. ఇక్కడ మేము ఒక లా స్టూడెంట్స్గా మేము చెప్తున్నాము. యాజ్ ఎ సీనియర్ మా ఎడ్విన్ అన్నయ్య హైకోర్టు అడ్వకేట్ వారు కూడా చెప్పారు. మా లా స్టూడెంట్స్ అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యాం, చూడండి ఇక్కడ అందరూ ఉన్నారు లా స్టూడెంట్స్ కూడా. సో ఇది మాకు చేసి పెట్టండి, ఎందుకంటే మా ఒక్కరి కోసం కాదు ప్రజలందరి కోసం మేము ఈ డెసిషన్ తీసుకున్నాం. వన్ సైడెడ్ కాకుండా ఈక్వాలిటీ ఆఫ్ the law ప్రకారంగా అన్బయాస్డ్ అనేది మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయమూర్తులను నియమించండి.
అన్బయాస్డ్.
ఇది మా ఫైనల్ కోరిక.
నా పేరు ప్రశాంత్. నేను
సో he టీమ్స్ని డిమాండ్ చేస్తున్నారు, దీని ఆవశ్యకత ఉందా?
ఉంది అంటే ఉంది. ఎందుకంటే లోకంలో చాలా జరుగుతున్నాయి. ఎట్లా అంటే మన ఫ్యామిలీలో గాని, లేకపోతే మన కమ్యూనిటీలో గాని, చుట్టుపక్కల ఉన్నది గాని, లేకపోతే ఫ్రెండ్స్‌లలో గాని, ఈ భార్యాభర్తల్లో గాని చాలామంది బాధితులున్నారు. సో, కొన్ని ఎట్లా అంటే కొన్ని నిజంగా జరిగినయి గనకైతే, ఇంకొన్ని ఏంటంటే కావాల్చుకొని పెట్టినయి ఎక్కువున్నాయి. ఆ బాధితులు ఎవరికీ చెప్పుకోలేక, బయటకు పోతే పరువు పోతుందని, ఆ పరువుకి దిగమింగుకోలేక సైకలాజికల్‌గా దెబ్బపడి వాళ్ళు సూసైడ్‌లు చేసుకోవడం ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. అది ఎంత పెద్ద పొజిషన్‌లో ఉన్నా గూడా ఈ బాధితుల్లాగా ఒకసారి మార్కు పడిన తర్వాత వాళ్ళు దాని నుంచి బయటికి రాలేక మనము ఆ పోలీసులకి గాని, లేకపోతే కోర్ట్‌లో గాని వాళ్ళకి న్యాయం జరుగుతలేదని జెప్పేసని వాళ్ళు ఆ ఇబ్బందిని ఎవరికీ చెప్పుకోలేక ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. సో, దానికోసము HE -Teams అనేది ఆవశ్యకత, దాని అవసరం ఉందనేది మన ఉద్దేశం. అంటే మనం ఉందని మనం అనుకున్నాం. అదొస్తే బావుంటుంది. సో, HE -Teams ఎట్లయితే ఉండి ఆడవాళ్ళకి న్యాయం కోసం ఇది ఉండి, వాళ్ళకి ఇమ్మీడియేట్‌గా ఎట్లయితే ప్రొటెక్షన్ అన్నీ జరుగుతున్నాయో, వాళ్ళకి అన్యాయం జరగకుండా ఎట్లయితే మనం ముందుంటున్నామో, మగవాళ్ళకి గూడా, బాధితులకు గూడా మనం ముందుండే ప్రయత్నం చేద్దాము, చేయాలి. మనకు సొసైటీ గాని, లేకపోతే గవర్నమెంట్ గాని మనకి అట్లాంటి ఒక డిపార్ట్‌మెంట్ అనేది మనకు ఒకటి క్రియేట్ చేస్తే బావుంటదనిపిస్తది.
సో చూసారు కదా, రాజ్యాంగం అందరికీ కూడా సమాన హక్కులకి సమానత్వం అనేది ఇప్పుడు సమాజంలో ఖచ్చితంగా అందరికీ అవసరము. ఎందుకంటే ఈ హక్కులను పరిరక్షించుకోకపోతే రేపు అనేకమైనటువంటి సమస్యలు ఉద్భవిస్తాయి. ఇటు పురుషులు అంటే కేవలం మనీ మిషన్స్ మాత్రమే కాదు, వారికి కూడా కొన్ని ఎమోషన్స్ ఉంటాయి, మనసు ఉంటుంది. సో ఇవన్నీ దృష్టిలో తీసుకోవాలి. కేసులు పెట్టగానే వారిని తీసుకెళ్లి లోపల పడేసి హింసించడం ఇది కరెక్ట్ కాదు. వారిని కూడా వన్ సైడ్గా వినకుండా వీరి వాదన కూడా వింటే సమస్యలు పూర్తిగా కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇద్దరికీ సమన్యాయం దొరుకుతుంది. ఇక మగవారినే ఈ కేసులు పెట్టి హింసించడం అనేది కరెక్ట్ కాదు. కనుక ఇరువురి వాదన విన్న తర్వాతనే కోర్టులు కానివ్వండి, ఇటు పోలీస్ వ్యవస్థ కానివ్వండి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. మగవారి మీద అనేకమైనటువంటి చర్యలు జరుగుతున్న నేపథ్యంలో వీటన్నిటికీ ఒక చెక్ పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని చెప్పేసి కూడా వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఇక పురుషులకు సంబంధించి కూడా హీ టీమ్స్ని తీసుకురావాలి, దీనివల్ల మన ఎంతోమంది పురుషులకు మేలవుతుంది అని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మరి ఇక చూడాలి ఈ హీ టీమ్స్కి సంబంధించి కూడా పూర్తిగా శాంతియుత ధర్నాన్ని చేపట్టే నేపథ్యంలో ఇక దీనికి ఇక ఎంతవరకు ముందుకెళ్తుంది, సక్సెస్ అవుతుందా లేదా, దీని కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనేది కూడా ఇక ముందు తెలియాల్సి ఉన్న నేపథ్యంలో మరి చూద్దాం. ఆసక్తికరంగా ఉన్నటువంటి ఈ హీ టీమ్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్ ఇక ముందు కూడా తెలియాలి అంటే చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు ఉన్న update. Cameraman Jayatha Narasimha reporting from Dharna Chowk, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.